నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను పంపి తన మనకు కాపుదల కంచ అగ్ని జ్వాలలను నియమిస్తాడు తన వాగ్దానాన్ని నెరవేర్చువాడు నీవు ఒంటరివైనను దరిద్రపు స్థితిలో ఉండినను నిన్ను ఆదరించువారు కరువైనను సాక్షాత్తు తన దూతలను పంపి దేవుడు దుష్ట శక్తి ప్రభావమును శక్తులను అపవాదిని వాక్యము చేత నీవు దివారాత్రులు వాక్యమును ధ్యానిస్తూ స్వరమెత్తి దేవుణ్ణి స్థుతిస్తూ మోకాళ్ళ ప్రార్థించినప్పుడు అపవాది నీ యొద్ద నుండి పారిపోతాడు దేవుడు నిన్ను నీ సంతానాన్ని బంధువర్గాన్ని నీ ప్రదేశమంతటినీ కాపాడుతాడు మీ పిల్లల పిల్లలయందు జాగ్రత్త వహించుము వారి కాపుదల నిమిత్తము కన్నీటితో ప్రార్థించుము వారికి జీవవాక్యమును నేర్పించుము వారు వాటి నుండి తొలగిపోరు నా బిడ్డలకు ధైర్యము గల ఆత్మ నిమ్మని ప్రార్థించు వారి ఆత్మీయ జీవితం బలపడులాగున ప్రార్థించుము దేవుడు నిత్యము నిన్ను నీ కుటుంబాన్ని కంచవేసి కాపాడునుగాక అమేం